సినీ ఆన్లైన్ betting అనే టైటిల్ అనకండి అమ్మా, ఆ సినీ వాళ్ళే చేయట్లేదు. సినిమా ఇప్పుడు గవర్నమెంట్ ఆథరైజ్డ్గా పర్మిషన్ ఇచ్చి రిజిస్టర్ చేసింది. ఇప్పుడు నేను ఎన్నుకున్న ప్రభుత్వం ఒకళ్ళకి అధికారికంగా ఆథరైజ్ చేసి లైసెన్స్ ఇచ్చి రిజిస్టర్ చేస్తే అది నేను తప్పుడని ఎలా అనుకుంటాను? నా ప్రభుత్వం ఇచ్చింది వాళ్ళకి రిజిస్ట్రేషన్, నా ప్రభుత్వమే వాళ్ళకి లైసెన్స్ ఇచ్చింది. చేస్తూ ఉంటే నేను దాని తప్పు, దానికి నేను ఎలా ఒక పౌరుడిగా నేను ఎలా దాన్ని తప్పని భావిస్తాను? అడిగి కానీ రిజిస్ట్రేషన్ ఇప్పుడు దేవరకొండ ఉన్నాడు, దేవరకొండ చేయమని అడిగారు. అడిగితే పత్రాలు మీరు మీ అథారిటీ ఏంటి చూపించండి అన్నాడు. వాళ్ళు చూపించారు, రిజిస్టర్డ్ డాక్యుమెంట్, రిజిస్టర్డ్ ఇది, రిజిస్ట్రేషన్ నెంబర్ సో అండ్ so అన్నీ ఉన్నాయి. అన్నీ చూశారు, చూసి ఓకే రిజిస్టర్ అన్నప్పుడు చేశాడు. ఇప్పుడు అది చేసిన తప్పు మీరు గవర్నమెంట్ చేయి, దీంట్లో బాధ్యులు ఎవరు అది మాట్లాడుకుని సినిమా వాళ్ళని పెట్టుకుని వాళ్ళ నలుగురిని సినిమా వాళ్ళని ఫోకస్ చేసేసి ఇష్యూని డైవర్ట్ చేయటం జరుగుతుంది అంటే సినిమా వాళ్ళు అసలు దోషులు ఎవరు? 2015లో మొదలైన ఈ betting ఇది 2016లో ప్రకాష్ రాజ్ చెప్పాడు, మళ్ళీ 17లో రెన్యువల్ చేయను అన్నాడు. వద్దు నాకు ఇది నచ్చలేదు, ఏదో చేసే మొదట తెలియక చేశాను, 2017 రెన్యూవల్ చేయను అన్నాడు. అలా కొంతమంది దేవరకొండ రిజిస్ట్రేషన్ చూసి చేశాడు. ఇలా కొంతమంది చేశారు, రిజిస్ట్రేషన్ ఉందో వాళ్ళ పేరు కోసం, వాళ్ళ పేరు ఊరు ఉంది కనుక వాళ్ళని అడిగారు. అడిగితే సరే డబ్బులు ఇస్తామన్నారు. ఓకే, వాళ్ళు యాక్టింగ్ డబ్బులు తీసుకుంటారు, అలాగే వాళ్ళ ఫేస్ వాల్యూ వాడుకుని డబ్బులు తీసుకుంటున్నారు. అది తప్పు కాదు, ఫ్రాడ్ కాదు కదా. కాకపోతే ఇది రిజిస్టర్ చేసిన దానికైనా చేశారు వాళ్ళు. ఈ రిజిస్ట్రేషన్ తప్పు ఎవరిది? మీ అధికారులది కాదా? మీ ప్రభుత్వ అధికారులు. ఈ రిజిస్ట్రేషన్ దీనికంటూ ఒక వ్యవస్థ ఉంది, దీన్ని అరికట్టారు. ఆ వ్యవస్థ పోలీసులు ఏం చేస్తున్నారు, ఆ వ్యవస్థ ఏం చేస్తుంది, ఈ ఇన్నాళ్ళు ఏం చేశారు? 15 సంవత్సరాలుగా జరుగుతూ ఉంటే ఇప్పటికి ఒక 1000 మంది చనిపోయినాక ఇప్పుడు కూడా ఏది వ్యవస్థగా గవర్నమెంట్గా యాక్షన్ తీసుకోవాలి. ఎవరో ఒక నెటిజన్ కంప్లైంట్ ఇస్తే ఆ కంప్లైంట్ మీద కళ్ళు తెరిచారు, ఎంతమంది చనిపోయారు betting వల్ల ఇస్తే. అంతే తప్పితే ప్రభుత్వం తానంతట తాను దీనికి సంబంధించిన వ్యవస్థ, దీన్ని పట్టుకోవాల్సిన వ్యవస్థ కానీ వాళ్ళెవరు చేయలే. ఒక పోలీస్ కానిస్టేబుల్, ఒక కానిస్టేబుల్ betting నడుపుతున్నాడు, ఒక పోలీస్ ఆఫీసర్గా ఉండ అతను పనిచేస్తున్న స్టేషన్ ఆఫీసర్ ఎవరు ఆయనకి తెలియదా? తన స్టేషన్లో పనిచేస్తున్న ఒక కానిస్టేబుల్ betting యాప్ నడుపుతూ ఉంటే కిరణ్ యాదవ్ అని, ఇవన్నీ ఎవరు తప్పులు? మొత్తం మీరేమో అన్నీ చేస్తారా, అన్నీ మీరే పర్మిషన్లు ఇస్తారు, మీరే లైసెన్సులు ఇస్తారు, మీ మనుషులే చేస్తూ ఉంటారు. మళ్ళీ ఏదో సినిమా వాడు ప్రమోట్ చేశాడు వాడి తప్పు అంటే ప్రమోట్ మీరు రిజిస్టర్ చేయబట్టి చేశాను. నేను ఒక పౌరుడిగా నా గవర్నమెంట్, నేను అనుకున్న గవర్నమెంట్ ఇది రిజిస్టర్ చేసిందంటే ఇది సజావు అయింది అనుకుంటాను నేను. అది ఫ్రాడ్ అని నేను ఎలా అనుకుంటాను? ఫ్రాడ్ అయితే నా ప్రభుత్వం ఎందుకు ఇస్తారు లైసెన్సు, ఎందుకు రిజిస్టర్ చేస్తుంది? అలాగ ఆలోచిస్తారు ఎవరైనా, అలాగ ఆలోచించారు, ఇచ్చారు. అది తప్పుని ఇప్పుడు చెప్తున్నారు. ఇది కేసీఆర్ ప్రభుత్వం దీన్ని బ్యాన్ చేసింది, ఈ రమ్మీ యాప్ లాంటివి బ్యాన్ చేసింది. కొన్నాళ్ళు ఆగింది, మళ్ళీ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చినాక విచ్చలవిడి అయింది. ఎవరు కారకులు? మీరు ఇన్నాళ్ళు ఏం చేసింది ప్రభుత్వం? గుడ్డి గుర్రం పళ్ళు తోమిందా? ఈ ప్రభుత్వం ఏం చేసింది? దానికి కన్సర్న్ ఆఫీసర్లు ఏం చేశారు? ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు ఏం చేశారు? ఇన్నాళ్ళు ఎందుకు నిద్రపోయారు? ఇవాళ ఎవడో ఒక నెటిజన్ కంప్లైంట్ ఇచ్చేదాకా ప్రభు మేలుకోని పరిస్థితిలో వీళ్ళందరూ ఎందుకున్నారు? ఏదో ఇవన్నీ పక్కన పెట్టేసేసి వాళ్ళందరినీ తప్పించి వాళ్ళు ఎస్కేప్ అవటానికి మీడియా కూడా సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు సినిమా వాళ్ళు అని సినిమా వాళ్ళ మీద ఫోకస్ చేసేసి విషయాన్ని రేపు అసలు దోషులు, బాధ్యత గల బాధ్యత నుంచి విస్మరించిన దోషులు వాళ్ళ మీద వాళ్ళని అసలు ప్రశ్నించకుండా, వాళ్ళని క్వశ్చన్ చేయకుండా ఇంతవరకు ఆ కానిస్టేబుల్ని ఎవరన్నా మీడియా అడిగారా? ఆ కానిస్టేబుల్ పనిచేస్తున్న స్టేషన్ ఎస్ఓ అని అడిగారా? ఏంటంటే మీ స్టేషన్లో పనిచేస్తున్న ఎస్ఓ ఇలా నడుపుతున్నాడో మీకు తెలీదా లేక అని అడిగారా? వాళ్ళు ప్రశ్నిస్తున్నారా? ప్రశ్నించరు. ఆ కన్సర్న్ ఆఫీసర్లు దీనికంటూ వ్యవస్థ ఉంది, ఇట్లా అరికట్టే వ్యవస్థ, ఆ వ్యవస్థని ప్రశ్నించారా? వాళ్ళన్నీ చేసేసి వాళ్ళ సినిమా వాళ్ళ మీద తోసేసి డైవర్ట్ చేసేద్దాం అనుకుంటే సినిమా వాడు వాడేమన్నా బెట్టింగ్ యాప్, ఏ సినిమా వాడన్నా బెట్టింగ్ యాప్ నడుపుతున్నాడా? నడిపేవాళ్ళ తప్పు.
ఇప్పటికే విష్ణుప్రియని, హర్షసాయిని అదుపులోకి తీసుకున్నారు అని అంటున్నారు.
అదే ఇది చెప్తుంది. ఎలా అంటే ప్రభుత్వం యొక్క తన తప్పిదాలను కప్పిపుచ్చుకోవటానికి సినిమా వాళ్ళని వాడుకుంటుంది అంతే. సినిమా వాళ్ళని తప్పు, సినిమా వాళ్ళ తప్పు లేదంటలా. కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు వీళ్ళందరూ కూడా రిజిస్ట్రేషన్ చేసి చూసి చేశారు. కొంతమంది చిన్నవాళ్ళు ఏది పడితే చేశారు, తెలియక చేశారు, తెలియకపోయినా తప్పే, తెలియక చేసినా తప్పే, తెలియ చేసినా తప్పే. కనుక ఆ శిక్ష దాన్ని నేను వాళ్ళు కాదట్లా, వాళ్ళ మీద అరెస్ట్ చేస్తారో శిక్ష చేస్తారో చట్టం ఏం చెబుద్దో చెయ్యండి, దాన్ని కాదంటలా. అసలు దోషుల్ని వదిలిపెడుతున్నారు అన్నాను, డైవర్ట్ అయిపోతుంది, అసలు దోషులు ఎస్కేప్ అయిపోతున్నారు. దీని బాధ్యులు
ఎవరనుకుంటున్నారు సార్ దీని బాధ్యత?
ప్రభుత్వ ఉద్యోగులు, దీన్ని అరికట్టవలసిన సంస్థ తాలూకు ఆఫీసర్సు, పోలీస్ వ్యవస్థ. ఒక కానిస్టేబుల్ ధైర్యంగా నడుపుతున్నాడంటే ఎంత దారుణంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. కనుక వాళ్ళందరి మీద రావాలి, అందరి మీద డిస్కషన్ రావాలి, అందరి గురించి మాట్లాడాలి మీడియా. కేవలం సినిమా వాళ్ళ మీద పెట్టేసేసి మీ ఎస్కేప్ అవుతూ మిగతా వాళ్ళని తప్పించుకునే మార్గం ఏర్పాటు చేస్తున్నారు. సినిమా మీరు చేస్తున్న తప్పు ఏంటంటే మీడియా మొత్తం కూడా సినిమా వాళ్ళని ఫోకస్ చేసి సినిమా వాళ్ళు చేసి ఆ మిగతా దోషుల్ని వాళ్ళ ఈ సినిమా వాళ్ళ మీద చాటున వాళ్ళు తప్పించుకుంటున్నారు. వాళ్ళు కదా మెయిన్ దోషులు, అసలు నడిపేవాళ్ళు దోషులు, వాళ్ళకి లైసెన్స్ ఇచ్చిన వాళ్ళు దోషులు. అది పట్టుకోకుండా చూస్తున్న ఆఫీసర్లు దోషులు. వాళ్ళందరి మీద రావాలి కదా. వాళ్ళందరిని వదిలేసేసి సినిమా వాడు సినిమా వాడు సినిమా వాడు సినిమా వాడి మీద ఫోకస్ చేసేసి మిగతా వాళ్ళందరినీ ఎస్కేప్ చేయించే విధానం ఇది కరెక్ట్ కాదు కదా.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు కూడా అసెంబ్లీలో దీని గురించి మాట్లాడినారని వస్తుంది.
ఇవాళ మాట్లాడారు. రేవంత్ రెడ్డి సిట్ వేసాను అన్నాడు. ఎప్పటికైనా more better late than never అని 15 ఇన్నాళ్ళు కాముగా ఉండి ఇంతమంది చనిపోయినాక ఇప్పటికైనా ఒక సిట్ అంటూ వేసి దాన్ని ఎంక్వైరీ చేయమన్నారు. ఇప్పటికి వేసాడు ఆయన, ఇప్పటికి మేలుకున్నాడు ఆయన.
అంటే ఇప్పుడు ఇక్కడికే ఆగిపోతుంది అనుకుంటుర్రా, లేదంటే ఇంకా అది కొంచెం అరెస్ట్
ఏమీ ఆగదమ్మా, ఇప్పుడు మన చట్టాలు మారినంత వరకు ఏమీ మారవు. చట్టాలు మారినంత వరకు వాళ్ళని పట్టుకుంటారు. ఏమీ నాన్ బెయిలబుల్ కేసులు కావు. వెళ్తారు, 2-3 రోజులు ఉంటారు, లేదా 30 రోజులు ఉంటారు. ఏముంది, హ్యాపీగా డబ్బులు సంపాదించారు. డబ్బులు సంపాదించిన వాళ్ళు వీళ్ళందరూ సంపాదించారు కనుక ఏముంది, శుభ్రంగా జైల్లో కూర్చుంటారు, గెస్ట్ హౌస్లో కూర్చున్నట్టు 10 రోజులు 15 రోజులు గెస్ట్ హౌస్లో కూర్చుంటారు.
ఒక్కొక్కరు 30 కోట్లు 40 కోట్లు సంపాదించారు.
వాళ్ళకి అన్ని సదుపాయాలు ఏర్పడతాయి. డబ్బులు ఉన్నాయి కనుక మనం వింటానే ఉన్నాం, డబ్బులు పారేస్తే జైల్లో ఎలాంటి సదుపాయాలు దొరుకుతున్నాయని వింటానే ఉన్నాం, పేపర్లో చూస్తూనే ఉన్నాం కదా.
సార్, హర్షసాయి ఇంతమందికి డబ్బులు పంచడము అంటే పేదవాళ్ళకి వెళ్ళి, అంటే ఒక యూట్యూబర్ ఇంత సహాయం చేయడము, అన్ని కోట్లు సంపాదించ, అంటే ఇది ఓన్లీ betting మీదనే సంపాదించిండు అని అనుకుంటారు ఒక యూట్యూబర్?
అదే బెట్టింగ్ల మీద మామూలు విషయం కాదు. బెట్టింగ్లు కోట్లు. ఇది అసలు నడిపేవాడు ఎవడు? అసలు నడిపేవాడు ఇక్కడ 100కి 80 మంది చైనా, విదేశాల్లో ఉంటాడు వాడు.
ఓకే.
వీడు ఓన్లీ ఎగ్జిక్యూషన్, ఇక్కడ ఉండేవాళ్ళందరూ వాళ్ళ మేనేజర్లు గాను ఎగ్జిక్యూటివ్ పనిచేసేవాళ్ళు. వీళ్ళకే ఇంతగా వస్తే వాడికి ఎంత వెళ్తుంది? అందుకు సెలబ్రిటీలు ఎందుకు వాడుకుంటున్నాడు వాడు? సెలబ్రిటీ పెడితే వీళ్ళకి 10,000 మంది ఫాలోవర్స్ ఉంటారు. 10,000 మందిలో ఒక 1000 మందికైనా చాలు 100 కోట్లు. 1000 మంది betting చేసినా వస్తాయా?
అంటే హర్షసాయి గురించి అంటే మీరు ఒక మాటలు చెప్పాలనుకుంటే, అంటే ఆయన రియల్ అనుకుంటుర్రా, ఫేక్ అనుకుంటుర్రా?
ఫేక్, ఖచ్చితంగా ఫేకే. ఈ ఫేకు దొడ్డిదారిని డబ్బులు సంపాదించడం, ఈ మాల్ ప్రాక్టీస్తో డబ్బులు సంపాదించడము ఫేకే. అంతేతప్పితే ఏమీ దాంట్లో జెన్యూనిటీ మళ్ళీ వెతకడం నేతి బీరకాయలో నెయ్యి వెతికినట్టే. అది ఫేకే. ఇవన్నీ వాళ్ళ మీద యాక్షన్ తీయటం గురించి నేను తప్పట్ల. వాళ్ళ మీదతో పాటు ఓన్లీ సినిమాను టార్గెట్ చేసి ఎస్కేప్ అవ్వద్దు. మిగతా వాళ్ళందరూ కూడా దీనికి బాధ్యులైన ప్రతి ఒక్కరిని, ఎవరిని నిర్వహిస్తున్న వాళ్ళని ఒక్కళ్ళని వదిలిపెట్టకుండా వీళ్ళు కేసులు రూల్స్ చట్టం మార్పులు రాకపోతే ఇవాళ వీళ్ళని పట్టుకున్నా చేసినా మళ్ళీ ఒక నెల రోజుల్లో వేరే రూపంలో వస్తారు. ఒకప్పుడు కాల్మని, ఇంకొకప్పుడు చిట్లు, ఇంకోసారి రూపం మారుద్ది. ఇప్పుడు ఎన్నో యూట్యూబుల్ని బ్యాన్ చేస్తున్నారు, వాడు ఆగిపోతున్నాడా? వాడు ఇంకో పేరుతో వస్తున్నాడు అంతే. అది బ్యాన్ చేస్తే ఇంకో పేరు పెట్టుకుంటాడు, వాడి చెల్లెల పేరు లేకపోతే తమ్ముడి పేరు పర్మనెంట్గా పెట్టుకుని మళ్ళీ వస్తున్నాడు. సో ఇది చట్టంలో ఇలాంటి వాటికి కఠిన శిక్షలు ఉండాలి.
కఠిన శిక్షలు అంటే నేను చాలా చోట్ల చెప్పాను, చాలాసార్లు చెప్తున్నాను కూడా. ఇలాంటి వాటికి రేపిస్టులు, హంతకులు, ఇలాంటి సంఘ విద్రోహ శక్తులు, ఇలాగ ప్రజల్ని మోసగించి డబ్బులు సంపాదించే ఈ బాపతులు, వీళ్ళ మీద స్ట్రాంగ్గా కేసు ఫైల్ చేసి వీళ్ళ ఆధార్ కార్డు మీద రెడ్ మార్క్ అనే సిస్టమ్ తీసుకోవాలి. వీళ్ళ ఆధార్ కార్డులు రెడ్ మార్క్ పడిపోయి, ఇలా రెడ్ మార్క్ ఆధార్ కార్డు ఒక్కసారి ఆధార్ కార్డు మీద రెడ్ మార్క్ పడిందంటే వాడు ఎందుకు పనికిరాడు. ఆ ఆధార్ కార్డు వాడు కేవలం వాడి పేరు చిరునామా కోసం తప్పితే ఇంకెందుకు పనికిరాదు. వాడు బ్యాంకులో లోనుకి అప్లై చేసుకుంటా పనికిరాదు, ఒక వీసాకి పనికిరాదు, ఒక విదేశీ విద్యకి పనికిరాదు, ఎక్కడ ఏ ఏ ప్రభుత్వ పథకానికి వాడు అర్హుడు కాదు. ఆ రెడ్ లైన్ పడిన ఆధార్ కార్డు ఎవరైనా సరే అలాంటి అనర్హత
మనిషి ఉన్నా చచ్చిపోయినట్లు లెక్క.
మనిషి ఉన్నా సరే పేరు కదా చచ్చిపోయినట్టు ఇలా రెడ్ మార్క్ చేస్తే అప్పుడు భయపడతారు. ఈ జైళ్ళు బెయిళ్ళు ఇవన్నీ వాళ్ళకి హ్యాపీగా వెళ్ళిపోతుంది. ఇది చేస్తే అమ్మో మొత్తం మనం ఇన్వాలిడ్ అవుతాం, అంగవైకల్యంలాగా అయిపోద్ది మన జీవితం అని భయం వస్తుంది.
ఓకే.
అలాంటి మార్పులు చేర్పులు చెయ్యాలి, అప్పుడే కంట్రోల్ అవుతాయి. లేకపోతే ఇంకో రూపంలో వస్తారు వీళ్ళు. అవినీతికి అలవాటు పడ్డ వాళ్ళు, ఇలాంటి అరాచకాలకు అలవాటు పడ్డ వాళ్ళు ఇంకో రూపంలో వస్తారు అంతే.
సరే, ఈ మన.